ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు వీళ్ళకి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. తులారాశి వారికి ఈ మాసంలో తులారాశి వారికి మంచి ఫలితాలే ఉంటూ ఉంటాయి. ఎలాంటి ఇబ్బంది మధ్యమ స్థానంలో నడుస్తాయి. పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏమీ కనిపించడం లేదు.
Okay
తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు న్యాయపరమైనటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. ఏదైనా నిక్కచ్చిగా ఉండాలి, ఏ పనినైనా సరే మనం కరెక్ట్ టైంలో చేసుకోవాలి అని ఆలోచించేటటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీరు ఎక్కువగా లగ్జరీగా బ్రతకాలి, జీవితంలో మంచి హోదాలో ఉండాలి అని ఆలోచించేటటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్లకు లగ్జరీ లైఫ్ మీద ఎక్కువగా వ్యామోహం ఉంటూ ఉంటుంది. కార్లలో తిరగాలి, బంగ్లాలలో ఉండాలి, విపరి వీలైనంత వరకు మనం సంపాదించిన దాంట్లో మనం ఆస్తులు కొనుగోలు చేసుకోవడము, మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, భవిష్యత్తులో ఎవరి దగ్గర చేయి జాచకుండా ఉండాలి అని ఆలోచించేటటువంటి వాటిలో ఈ యొక్క తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏదైనా కూడా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. ఏ పనినైనా సరే సకాలంలో పూర్తి చేసుకోవాలి, దీన్ని అనవసరంగా టైం వేస్ట్ చేయదు. వీళ్ళు కాలానికి చాలా వాల్యుబుల్ టైం ఇస్తారు.
okay
అంటే ఏ టైంలో కావాల్సిన పని ఆ టైంలో అయిపోవాలి, దానిని అనవసరంగా టైంని వేస్ట్ చేయొద్దు అనేటటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా న్యాయపరమైనటువంటి అంశాల్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. అంటే లైక్ కోర్టులలో, అంటే కోర్టులు వ్యవహారాదులలో కానీ, లేదా లాయర్లుగా కానివ్వండి, జడ్జిలుగా కానివ్వండి, లేదా పోలీసులుగా కానివ్వండి, లేదు అని అంటే కనుక ఏదైనా సాఫ్ట్వేర్ రంగాన్ని పెట్టుకోవడం కానీ, ఇలాంటి విషయాల్లో చాలా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఈ యొక్క తులారాశి వారికి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటూ ఉంటాయి.
okay
వీళ్ళు ఏదైనా కూడా నిక్కచ్చిగా ఉండాలి, ఎవరి దగ్గర తల వంచుకొని ఉండకూడదు అనేటటువంటి ఆలోచన ఉండేటటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ఎవరి దగ్గర కూడా మనం చేయి జాచకూడదు, జీవితంలో మనం కంటూ ఒక గొప్ప హోదా ఉండాలి, సంఘంలో గౌరవ మర్యాదలు ఉండాలి, మనం ఒక సెలబ్రిటీ స్టేటస్లో బ్రతకాలి అనేటటువంటి ఆలోచనలు వీళ్ళకు విపరీతంగా ఉండడం జరుగుతుంది.
okay
కాబట్టి ఈ తులారాశి వారికి ఈ మాసంలో మధ్య మిశ్రమ ఫలితాలు, మధ్యమ ఫలితాలు అనేటటువంటివి ఉన్నాయి తప్ప పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు.
okay
మరీ ముఖ్యంగా ఈ తులారాశి వారు ఈ మాసంలో ఇండ్ల స్థలాలు కానివ్వండి, భూములు కానివ్వండి, ఆస్తులు కానీ కొనుగోలు చేసేటటువంటి మార్గాలు ఈ మాసంలో వీళ్ళకు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకు పోలీస్ స్టేషన్ కానీ, కోర్టు సమస్యలు కానీ ఏవైనా ఉన్నా కానీ అవన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఈ వీళ్ళకు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఫర్దర్గా వీళ్ళ పూర్వీకుల ఆస్తులు కలిసి రావడము, లేదా పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించడము, జీవితంలో స్థిరపడాలి అనే ఆలోచనలు అవన్నీ కూడా ఈ మాసంలో వీళ్ళకు శ్రీకారం చుట్టుకుంటాయి. అంటే ఆ మార్గానికి వీళ్ళు రూటు వేసుకునేటటువంటి అవకాశాలు ఈ మాసంలో వీళ్ళకు ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళేటటువంటి వారు, అలాగే అక్కడ బిజినెస్ చేద్దాము, డబ్బు సంపాదిద్దాము అని అనుకునేటటువంటి వారికి కూడా ఈ మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
ఓకే
పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉండాలి. అలాగే దైవిక ఆరాధన ఎక్కువగా చేసుకునే ప్రయత్నాలు చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే గనక విందులు వినోదాలు ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనే ఆలోచన ఎక్కడ ఉంటే అక్కడ వీళ్ళు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
ఓకే
కాబట్టి వృత్తి వ్యాపారాదులలో చూసుకున్న, ఆర్థిక వ్యవహారాదుల్లో చూసుకున్న మంచి సత్ఫలితాలు ఉన్నటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి కష్టం లేకుండా ఈ మాసం చాలా హ్యాపీగా ఉంటూ ఉంటారండి.
గురుగారు, మిశ్రమ ఫలితాలు అనుకున్నాం కాబట్టి ఏ వ్యవహారాల్లో బాగా జాగ్రత్త వహించాలంటారు?
ముఖ్యంగా మిశ్రమ ఫలితాలు కాబట్టి ఆర్థిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాదుల్లో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే వీళ్ళు ట్రాన్సాక్షన్ విషయంలో లేదు అంటే డబ్బులు ఇచ్చిపుచ్చుకునేటటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలతో కానీ, కుటుంబ వ్యవహారాదుల్లో కానీ, పరిస్థితుల్లో కానీ వీళ్ళు ఒక కన్ను వేసి పెడుతూ ఉండాలి. పెద్దవాళ్ళైతే, చిన్నవాళ్ళైతే కాస్త జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో కానివ్వండి, వీళ్ళు తిరిగేటటువంటి ఈ జీవన విధానంలో కానీ కొంచెం జాగ్రత్తలు ఎక్కువగా వహించాలి. డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టకుండా ఉండేటటువంటి ప్రయత్నాన్ని పెంచుకోవాలి. ఎందుకంటే తులారాశి వారు డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. జల్సాల కోసం ఎంతకైనా ఖర్చు పెడుతూ ఉంటారు. ఆ ఖర్చులు కొంతవరకు తగ్గించుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళకు చాలా బాగుంటుందండి.
ఇక పెట్టుబడుల విషయంలో గురుగారు ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
ముఖ్యంగా పెట్టుబడులు అనేటటువంటి విషయానికి వస్తే గనక వీళ్ళు ఈ యొక్క స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టవచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టవచ్చు, గోల్డ్ మీద పెట్టుబడులు పెట్టవచ్చు. అలాగే ఈ యొక్క ఎక్సైజ్ అనేటటువంటిది ఒకటి ఉంటూ ఉంటుంది, దాని మీద పెట్టుబడులు పెట్టవచ్చు. విశేషంగా వీళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే గనక చాలా ఆలోచన చేసి పెట్టుబడులు పెట్టాలి. స్టాక్ మార్కెట్ కానివ్వండి, లేదు అని అంటే గనక ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్ ఆ తరహాకు సంబంధించినటువంటి ఈ యొక్క మనీకి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి.
ఓకే
దాంట్లో పా ఈ యొక్క పెట్టుబడులు అనేటివి పెట్టవచ్చు. విశేషంగా గోల్డ్ మీద పెట్టుబడులు పెట్టవచ్చు, ఈ భూముల మీద పెట్టుబడులు పెట్టవచ్చు. లేదు అని అనుకుంటే గనక పెట్టుబడుల విషయాల్లో సలహాలు సూచనలు తీసుకొని పెట్టుబడులు పెట్టాలి.
ఓకే.
లేదు అని అంటే గనక దాన్ని బ్యాంకులోకి తీ తీసుకుని వెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పని. కానీ ఆ ఎక్కువ వస్తుంది అత్యాశకు వెళ్ళిపోయి, లేదు అని అంటే కనుక మనం రూపాయి పెడితే పది రూపాయలు వస్తుంది అనేటటువంటి అత్యాశకు వెళ్తే కనుక ఉన్నదంతా పోగొట్టుకునేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
స్థాన మార్పు ఏదైనా చూపిస్తుంది గురుగారు, అది కలిసి వచ్చే అంశం అని అంటారు వీళ్ళకి?
ఇప్పుడు స్థాన మార్పు అయితే ఏమీ కనిపించట్లేదండి. వీళ్ళు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళు వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ముఖ్యంగా జీవితంలో తప్పకుండా నేర్చుకోవాల్సినటువంటి విషయం అంటే ఓపిక, సహనం తప్పకుండా నేర్చుకోవాలి. తొందరపడి నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల డబ్బుని కానీ పరువుని కానీ కోల్పోయేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఓపిక, సహనం ఏదైనా ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి దానికి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అనేటటువంటి సరైన సరైనటువంటి విషయం కాదు. కనుక కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రంగాల వరకు బాగుంటుందండి.
గురుగారు, కొత్త పరిచయాలు ఎవరైనా అయ్యే అవకాశం కనిపిస్తుందా? వాళ్ళతో జనరల్గా ఎలా మసులుకోవాలి వీళ్ళు?
కొత్త పరిచయాలు అనేటటువంటి ప్రస్తుతానికైతే ఏమీ కనిపించట్లేదు ఈ మాసంలో అయితే. ఇక నెక్స్ట్ మాసంలో చెప్పలేము. ఈ మాసంలోకైతే ఎక్కడ తీసుకోగా అక్కడే ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే కనుక తులారాశి వారికి అష్టమ స్థానంలో రవి బుధుల సంచారం నడుస్తుంది. అష్టమ స్థానం అనేటటువంటిది కొద్దిగా ఇబ్బందులు తీసుకొని పెడుతూ ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడము, తొందరపడి డబ్బులు ఖర్చు పెట్టడము, తొందరపడి ఎవరినైనా మా దూషించడము, మాటలాడడము, ఇలాంటి ద్వారా ఉన్న సత్సంబంధాలన్నీ కొన్ని దూరం అయిపోవడం ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి.
ఓకే
కాబట్టి ఇవి కొన్ని జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి.
ఓకే
ఇక వృత్తి వ్యాపారాదులు ఎలాగైనా లాభాలు వస్తూ ఉంటాయి. ఏదో రకంగా మీరు జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటారు.
ఎస్
కాబట్టి పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ కనిపించట్లేదు. కాబట్టి వీళ్ళకు మధ్యమ ఫలితాలు ఉన్నాయండి.
ఓకే, ఓవరాల్గా ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా ఇంకా మెరుగైన ఫలితాలు ఉంటాయి గురుగారు?
ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఏదైనా రెమెడీ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి మంగళ చండీ తంత్రము అనేటటువంటి ఒక క్రతువు ఉంటుంది. ఈ మంగళ చండీ తంత్రం క్రతువు కానీ లేదా దేవి వైభవము అని చెప్పి అమ్మవారి యొక్క వైభవం వాళ్ళ ఇంట్లో చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి చక్కగా వాళ్ళ ఇంట్లో దీపాల కాంతులు పూజ చేయడము, దీపకాంతుల్లో అమ్మవారిని ప్రార్థించడము, అభిషేకించడం, ఇలాంటి దేవి వైభవము అనేటటువంటి క్రతువు ఉంటుంది. అలాంటిది చేసుకున్న వీళ్ళకి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాల్లో ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని ప్రతిరోజు వీళ్ళు స్నానం చేసిన వెంటనే ఆడవారైనా సరే మగవారైనా సరే ఆ మంత్రాన్ని పఠించేటటువంటి ప్రయత్నం చేయండి. అది నిశ్చలమైనటువంటి మనస్సుతో, ఏకాగ్రత, చిత్త చిత్తశుద్ధితో ఆ మంత్రాన్ని మీరు పఠించడం వల్ల, జపించడం వల్ల కొంత కొంతవరకు మీకు ఉపశమనం కలుగుతుంది. ఓం శ్రీం హ్రీం క్లీం హైం శ్రీ మహాదేవ్యై నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు వీళ్ళు స్నానం చేసిన వెంటనే చదువుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళకి శుభం లాభం కలుగుతుందండి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.